నీకైతే జ్ఞాపకాలు ఏం జరిగింది? నమస్కారం. ధైర్యంగా ఉండు, నేను అన్ని చూసుకుంటాం. ధైర్యంగా ఉండు, ఏం కాదు నీకు. చిన్న ఇబ్బంది ఉంది, అన్నీ చేస్తారు. ధైర్యంగా ఉండు, నేను అన్నీ చూసుకుంటా.
అవును
నేను నేరుగా పర్యవేక్షిస్తాను, అన్నీ చూస్తున్నాను.
అవును సార్.
అందుకే ఇక్కడికి వచ్చాను మీకు ధైర్యం చెప్పడానికి. నువ్వేం అధైర్యపడదు, నేను చూసుకుంటాను.
Okay sir.
పిల్లలు ఏం చేస్తారు?
నేను సిక్స్త్ క్లాస్, ఫోర్త్ క్లాస్ అవును సార్.
ఆరు నాలుగు. ఏ ఊరు మా మీది?
నాది ఎలకోట సార్, నేను ఉండేది గాజువాక సార్.
హైదరాబాద్.
అవును సార్. వాళ్ళంతా మా దగ్గర
ధైర్యంగా ఉండు, నేను చూసుకుంటాను. దురదృష్టం జరిగింది, ధైర్యంగా ఉండు.
అవును.
మీరు రాకుండా చూసుకుంటాను. ఏం చేయాలని మీకు లాక్కొని అన్నీ చేస్తాను. అంతా బాగానే చూస్తున్నారు ఇక్కడ?
బాగానే చూస్తున్నాను సార్.
ఏ ప్రాబ్లమ్స్ ఏం లేవు కదా?
లేదు సార్, బాగానే.
ఓకే, ధైర్యంగా. ఎట్లా ఫీల్ అవుతున్నావు?
డార్క్గా ఉంది.
ఏం కాదు, అన్నీ బాగా అవుతాయి. నువ్వు నార్మల్గా ఉంటావు. నేను డాక్టర్స్ అన్నీ చెప్పాను. అందరూ జాగ్రత్త చూస్తున్నారు నిన్ను, బాగానే చూస్తున్నారా? జరిగింది దురదృష్టంగా ధైర్యంగా ఉండు. నీ ధైర్యం అవసరం. నీకు ఏం ప్రమాదం ఏం లేదు. చిన్న చిన్నవన్నీ ఇది చేయాలి, చేస్తారు. బాగా అయ్యే వరకు నేను సమీక్ష చేస్తాను. నీకు అన్నీ అయినాక ఇంటికి పంపిస్తాను, సరేనా? ధైర్యంగా ఉండు. నువ్వు ధైర్యంగా ఉండాలి. నీకు కావాల్సిన అదే. ఇప్పుడు మనం అన్నీ నేను చేపిస్తాను, ఎంతైనా ఖర్చు పెడతాం. నువ్వేం భయపడద్దు, ఏం కాదు, బాగున్నావు. ఈ ధైర్యమే పెట్టుకో. నువ్వు ఒకటేసారి ఆలోచించు, నువ్వు రికవర్ అవుతున్నావు అంతే. నువ్వు రోజులు అంతే, మళ్ళీ మామూలై నువ్వు బయట తిరిగి మళ్ళీ నువ్వు పని చేసుకుంటావు. అయితే ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండవు. ఉండు, నీకేం కావాలో అన్నీ చేస్తాం. చేసి మళ్ళీ నేను ఆక్సిజన్ ట్యాంక్ కూడా చేస్తున్నాను, ఐదు లక్షలు ఇచ్చి అన్నీ చేస్తున్నాను. ధైర్యంగా ఉండు, ఏం అధైర్యపడదు. ఎంత ఖర్చు అయినా పెడతాం. ధైర్యంగా ఉండి ఏం కాదు, తొందరలో ఇంటికి పోవచ్చు. ధైర్యంగా ఉండు, అన్నీ చూసి పంపిస్తాం. ధైర్యంగా ఉండు. చిన్న చిన్నవి అంటే అన్ని ట్రీట్మెంట్ అయినా నువ్వు వెళ్ళిపోవచ్చు. నువ్వు ముందు నువ్వు ధైర్యంగా ఉండు. ఎక్కడ అధైర్యపడకూడదు. ఏదో జరిగిందిరా అని బాధపడదు. ఇవన్నీ మేము చూసుకుంటాం. జరిగింది దురదృష్టం, కానీ మేము అందరం అండగా ఉన్నాం. ప్రభుత్వం నీతో ఉంటుంది. అన్నీ చేసి పెడతాను. నువ్వు ధైర్యంగా ఉండు. ఏ ఇబ్బంది లేకుండా చూస్తాం, ఓకేనా?